తర్వాత అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో అది వెనక్కి తీసుకుంటారు.
ఫిక్స్ తీసుకున్నాను సార్.
అక్కడ ఎందుకు ఏ రీజన్స్ అని మళ్ళీ మళ్ళీ అదే ప్రపోజ్ చేయాలంటే ఎలా చేస్తాము?
అంటే జస్ట్ మనకి ఇచ్చారు కదా, అప్పుడు సార్ కానీ ఎమ్మెల్యే గారు లేదు అది కొంచెం వేరే ప్రాబ్లం అయిపోయింది, మీరు అక్కడే ప్రపోజ్ చేయండి అని చెప్పారు.
ఉమ్.
నేను నా దగ్గరికి పిలిచి చెప్పారు.
మరి ఎమ్మెల్యే గారినే వారిని ఒప్పించి ఇప్పించాలా వారికి?
ఎమ్మెల్యే గారు విల్లింగ్ ఉన్నారు,
నేనే అక్కడ ఉన్న వారిని ఒప్పించాలి.
ఆయన తీసుకుంటాను అన్నాడు. అది ఆయన మీ వాళ్ళు ఒప్పించి చూపిస్తాను అంటున్నాడు.
ఆయన చూసి నేను మనం ఒప్పించి చెప్తాను, ఆయన నేనే మాట్లాడతాను, ఉన్నాయి మనం తహసీల్దార్ దగ్గర పంపించి దీనివల్ల
ఆయన ఆయన మాట్లాడతాను అంటున్నాడు. కదా,
అసలు ఏముంది? There are twenty six number of families, twenty six families ఉన్నారు.
అందుకని sir
అరౌండ్ నైన్ ఏకర్స్ ల్యాండ్, దాంట్లో iron sheet house, huts, drain. Okay,
ఇవి ఉన్నాయి. ఇవి మనకి ఇచ్చిన తర్వాత దీనికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ తీసుకుంటాం. మన కొన్ని కలెక్టరేట్ అడ్మినిస్ కలెక్టరేట్లో కొన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో రికార్డ్ చేసుకుంటున్నాము.
conduct joint.
సార్ చెప్పి అతను రీసర్వే చేయమని కలెక్టర్ గారు రాశారు.
ల్యాండ్ ఎక్విజిషన్ కన్వే కన్విన్స్ చేయమని
Okay sir,
convince చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది.
okay
వాళ్ళతో రెండు మూడు మీటింగ్స్ పెట్టి confirm.
okay sir, okay sir.
నేను ఇన్ the mean while select చేసినది ఇప్పుడు చేసినది వారికి టెక్నికలీ అది ఓకే ఓకే ఓకే
దీనికి టూ ఇయర్స్ పడుతుంది. రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై మూడు దాకా అయింది. సో ఫాస్ట్ ఫాస్ట్
ఫాస్ట్లీ కొద్దిగా చేయాలి.
అదొకటి మేడం. నెక్స్ట్ మనది fish landing centre, fish landing centre
fish landing జనరల్గా ఏంటంటే నిన్న మనం పాలేరు వరకు చూపించాను మేడం.
ఉమ్, ఉమ్,
ఒక క్రీక్ ఉంటే అక్కడ మనం లోపలికి వచ్చేసి అక్కడ ఆల్టర్ చేస్తారు మేడం. బోట్స్ అవి పెట్టుకొని అక్కడ నుంచి మన సముద్రంలోకి పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇటు మన గుండాయిపాలెం రోడ్డు, గుండమల్లి రెండు క్రీక్స్ ఉన్నాయి. వాటర్ ఫ్రెష్ వాటర్ వచ్చింది
దూరం ఉంది. ఇప్పుడు కొత్తపాడు దగ్గర హార్బర్ కడుతున్నారు
సార్. ఒక సీ అయితే సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ సార్. గుండమాల గుండమాల తర్వాత
హార్బర్ పక్కన అయితే అది దాని ఇంపాక్ట్ లేదా
హార్బర్ పక్కన గుండమాల అయితే హార్బర్ పక్కన అయిపోయింది సార్. గుండాయిపాలెం దూరమే సార్. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది సార్.
ఉండేపాలెం. ఓకే.
ఆల్రెడీ రెండు వేల ఎయిటీన్లో స్టార్ట్ అయింది.
ఇంకా మనకి టంగుటూరు సైడ్ ఇది ఎటు ఉంటుంది?
టంగుటూరు సైడ్
మనకి ఏంటంటే రామాయపట్నం పో పోర్ట్ ఉంది, సింగరాయకొండ, టంగుటూరు, ఈ గ్యాప్లో ఎక్కడన్నా స్ట్రీమ్ ఉందా?
అవును సార్, ఎస్ సార్. దాంట్లో కరేడు దగ్గర ఒకటి ఉంది సార్. యాక్చువల్గా కరేడు రామాయపట్నంలోకి వస్తుంది.
అది ఎట్ట మన రామాయపట్నం పోర్ట్లో వస్తుంది.
ఆల్రెడీ చాకిచర్లపట్ల వరకు ఆల్రెడీ కూడా కొన్ని బోట్స్ మనము రెండింటి మధ్యలో
నేను అనేది మన కొండేపి కాన్స్టిట్యున్సీలో.
కొన్ని కాన్స్టిట్యూషన్స్లో మనకు తెలిసి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ గారితో మారిటైమ్ బోర్డు సంబంధించి రివ్యూ జరిగింది. దీంట్లో మొన్నే టూ డేస్ బ్యాక్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే రోజుల్లో మారిటైమ్ బోర్డు ఏ విధంగా పనిచేయాలి, ఆ పాలసీలు వాటి గురించి మొత్తం వివరించడం జరిగింది. అది మన జిల్లాకి ఏ విధంగా ఉపయోగపడుద్దో ఈరోజు కలెక్టర్ గారు దానికి సంబంధించిన అధికారులతో ఒక రివ్యూ పెట్టడం జరిగింది. మన జిల్లాలో ముఖ్యంగా ఒంగోలులో ఫిషింగ్ హార్బర్ గురించి కానీ, అలాగే ఇక్కడ మనకి ఎక్కువ ఆక్వా కల్చర్ ఎక్కువ ఉండటం వల్ల ఆ ఫార్మర్స్ పడే ఇబ్బందుల గురించి కూడా గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు తీసుకెళ్ళడం జరిగింది. ఆమె తప్పకుండా అన్ని సమస్యలు విని తప్పకుండా పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే కొండేపి నియోజకవర్గంలో కొన్ని సమస్యలపైన కూడా మేడం గారు దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. అవి కూడా పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.